మేడ్చల్ జిల్లా శేరిలింగంపల్లి నియోజకవర్గం మియాపూర్ డివిజన్ పరిధిలోని కల్వరి టెంపుల్లో క్రిస్మస్ పండుగ సందర్భంగా అంగరంగ వైభవంగా క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో కల్వరి టెంపుల్ ఫౌండర్ దైవజనులు పాస్టర్ డాక్టర్ పి సతీష్ కుమార్ ఈ కార్యక్రమంలో వచ్చి క్రిస్మస్ సంబరాల్లో పాల్గొని సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలు కాలనీ వాసులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బయట చైర్స్ వేశారు, దయచేసి బయటకన్నా వెళ్ళి మీరు బయట చైర్లో కూర్చోండి. కానీ మందిరంలో మాత్రం వెనక ఉన్నటువంటి వారికి ఈ ప్రక్కన చైర్లో కూడా కూర్చోవచ్చు. వచ్చి మీరు ఏం పర్వాలేదు, ఆ బార్కెట్స్ తీసేసేయండి, ఆ బార్కెట్స్ తీసేసేయండి, త్వరగా వచ్చేసేయండి. ఆ చైర్స్ని ఫిల్ చేసేసేయండి. చాలా thanks అమ్మ, మీరు చాలా మంచివాళ్ళు, మీ మందిరంలో చాలా మంచివారు అన్న వాళ్ళు గట్టిగా చప్పట్లు కొడతారా? దొరికిపోయారు. మందిరములో మేము చాలా మంచివారము అన్నవారిని చప్పట్లు కొట్టమన్నాను, మీరేమో లేదు, మీరు మంచివాళ్ళే. ఎందుకంటే నిలబడిన వారిని మీరు ప్రేమించి వారికి ఏ ఒక్కరు కూడా నిలబడడానికి వీల్లేదు. ఎందుకంటే వెనకున్న వాళ్లకు అది ఇబ్బంది కనుక దయచేసి వచ్చి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను. కొంచెం కొంతమంది ఇంకా నిలబడే ఉన్నారు మా సిఎస్పి సిస్టర్స్, వాళ్ళు త్వరగా ముందు కన్నా పంపించి కూర్చోబెట్టండి, లేదా బయటకన్నా పంపించి ఉన్నటువంటి హాల్స్లో కూర్చునే విధంగా వాళ్ళకి సహకారం చేయండి. అక్కడి నుంచి కొన్ని వచనాలు చదువు. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచు ఉండగా ప్రభువు దూత వారి ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. భయపడకు, ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. దావీదు క్రీస్తు, దానికి ఇదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు అని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా ఉండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచు. కాపరులు, పరిశోధకులు, పరిపాలకులు, పరిశీలకులు, ఈ నలుగురిని మనం చూస్తాం. మొదట పశువుల కాపరులు, రెండు.